తన జన్మదిన కానుకను మీకు సైకిల్ రూపంలో ఇచ్చినటువంటి మన కేంద్ర మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ యొక్క సందేశాని కోసం మీరు అందరూ ఎదురు చూస్తున్నారు కదా. వారు మీరందరూ కూడా ఒక మీ కరతాళ ధ్వనులతోటి వారిని మాట్లాడిస్తుందిగా నేను మరొకసారి కోరుతా ఉన్నాను.
భారత్ మాతాకి. మీరు అనకూడదు, వాళ్ళు అంటారు. గట్టి అనాలే, రెండు చేతులు పైకెత్తి. ఇది ఎవరి గిఫ్ట్? ఎవరి గిఫ్ట్? మోడీ గిఫ్ట్. ఎవరి గిఫ్ట్? మోడీ గారు ఎక్కడున్నారు ఇప్పుడు? ఢిల్లీలో ఉన్నారు. ఢిల్లీకి వినబడాలి భారత్ మాతాకి చేయాలి, అట్లా గట్టి అనాలి. భారత్ మాతాకి వినవాలే. భారత్ మాతాకి, భారత్ మాతాకి. Very good. అందరికీ నమస్కారం. వేదిక పైనటువంటి గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు, హన్మకొండ కరీంనగర్ సంబంధించి గౌరవ DO గారు, గౌరవ ఆర్డీఓ గారు, గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు, మా బీజేపీ జిల్లా అధ్యక్షులు కృష్ణారెడ్డి గారు, వేదిక ఇతర పెద్దలు, వచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులు, వాళ్ళ పేరెంట్స్, మా నాయకులు, పాత్రికేయ మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇది మీ జీవితంలో మొట్టమొదటి ఆస్తి, అంతేనా కదా? మీ మొట్టమొదటి ఆస్తిని మీకు మీ బండి సంజయ్ అన్న మీకు అందిస్తున్నాడు. మొట్టమొదటి ఆస్తి ఇది మోడీ గారి గిఫ్ట్. మోడీ గారి గిఫ్ట్ అని ఎందుకంటున్నామంటే, మేము చాలాసార్లు మీరందరూ నన్ను ఎంపీ గెలిపించిన తర్వాత మీకు ఓటు లేకున్నా మీ పేరెంట్స్తో మీరు ఓట్లు వేయించారు. మీరు గెలిపించిన తర్వాత మేము ఢిల్లీ వెనక మన ప్రధానమంత్రి మోడీ గారు చాలా సందర్భాలు చెప్తూ ఉంటారు, మీది మీది పనులు చేయకండి, రాజకీయాల కోసం నిరంతరం ఆలోచించకండి, మీరు గెలిపించిన పార్లమెంటు నియోజకవర్గంలో మీకు ఓట్లేసి గెలిపించిన ప్రజల కోసం ఏదో ఒక గొప్ప కార్యాన్ని చేయండి. ఆ గొప్ప కార్యం గురించి ప్రజలు చర్చించుకోవాలి, ఒక మంచి వాతావరణం ఆ ప్రాంతంలో నిర్మాణం కావాలని చెప్పి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన పార్లమెంట్ సభ్యులకు కాదు, ప్రతి పార్లమెంట్ సభ్యునికి ఇలా నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి సందేశం ఇది, ఒక స్ఫూర్తిదాయకమైన సందేశం ఇది. కాబట్టి అంత గొప్ప మహానుభావుడు ఒక ఆదేశం ఇచ్చిన తర్వాత తప్పకుండా దాన్ని ఆదేశాన్ని గుర్తించి, ఒక స్ఫూర్తిదాయకమైన సందేశాన్ని గుర్తించి తప్పకుండా ఏదో ఒకటి చేయాలని చెప్పి ఒక ఆలోచనతోని ఈరోజు కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలలో చదివే 10th class గర్ల్స్కు బాయ్స్కు ప్రతి ఒక్కరికి ఈ సైకిల్ అందించాలని చెప్పి, ఒక బ్రాండెడ్ మంచి కంపెనీ సైకిల్ అందించాలని చెప్పి ఈరోజు ఈ సైకిల్ పంపిణీ కార్యక్రమాన్ని మనం కరీంనగర్లో ప్రారంభించినాం. కరీంనగర్ నియోజకవర్గంలో ప్రతి విద్యార్థిని విద్యార్థి సైకిల్ వెళ్ళిపోయింది.
దాని తర్వాత సిరిసిల్లలో మొన్న ప్రారంభించినాం, ఈరోజు హుజూరాబాద్లో ప్రారంభించినాం. కాబట్టి ఈ వారం రోజుల పాటు సిరిసిల్ల, హుజురాబాద్ అందరి విద్యార్థిని విద్యార్థులకు సైకిల్ చేరిన తర్వాత హలో నెక్స్ట్ మళ్ళీ వేరే నియోజకవర్గంలో కార్యక్రమం ప్రారంభిస్తాం. అందరికీ సైకిల్ వస్తాయి. ఈ సైకిల్ ఇచ్చేది అధికారులే. ఇది రాజకీయ కార్యక్రమం కాదు, ఇది ప్రభుత్వ పథకము కాదు, నేను సొంతగా వేయడానికి నేను కోటీశ్వరుని కాదు. చాలామంది కొన్ని పనుల కోసం నేను కేంద్ర మంత్రిని కాబట్టి మీరు అందరూ గెలిపించాక నరేంద్ర మోడీ గారు నన్ను కేంద్ర మంత్రి చేసారు కాబట్టి చాలామంది చిన్న చిన్న పనుల కోసం దానికి వచ్చినప్పుడు మీరు డబ్బు ముఖ్యం కాదు, ఈ డబ్బును ఏం చేయలేరు. కోవిడ్ వచ్చినప్పుడు కోటీశ్వరు కూడా అడ్రస్ లేకుండా చనిపోయాడు, ఏం చేయలేదు, డబ్బు పట్టుకపో మనం. కాబట్టి సమాజం కోసం ఏదో ఒకటి చేయండి. నేను నా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో గవర్నమెంట్ స్కూల్లో జరిగే విద్యార్థిని విద్యార్థులకు సైకిల్ ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నానని చెప్పి కొంతమందిని కోరిన తర్వాత ఆ పెద్ద మనుషులు దయాత్ర హృదయంతో వచ్చి ఈరోజు ఈ సైకిళ్ళ పంపిణీ కార్యక్రమానికి సిఎస్ఆర్ నిధులు ఇవ్వడం వల్ల ఇలా దాదాపు 20,000కు పైగా ఇవాళ సైకిళ్ళ పంపిణీ చేయాలని చెప్పి ఇవాళ మనం ఒక సంకల్పం తీసుకొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినాం. నేను పాదయాత్ర చేస్తున్నా. నాకేంటంటే ఇంతకుముందు కమిషనర్ గారు మంచి విషయాలు చెప్పారు, ఎందుకంటే ఆ బాధ అనుభవించింది కాబట్టి. నేను కూడా కరీంనగర్లో మా పాత వాడలో కాపువాడలో ఉన్నప్పుడు చిన్నప్పుడు 7th class, 6th class, 7th క్లాస్లో మా వాడలో ఒక ఇంట్లో సైకిల్ కిరాకి ఇచ్చేటోళ్ళు. చిన్న సైకిల్ 15 పైసలు. మీరు 15 పైసలు చూసిరా? 15 పైసలు చిన్న సైకిల్ గంట కిరాయి. దానికంటే కొంచెం పెద్ద సైకిల్ 30 పైసలు. ఇప్పుడు నడిపే పెద్ద సైకిల్ ఉంటుంది కదా, అది 50 పైసలు గంటకు. అది ఒక నెల రోజులు కష్టపడి మా నాన్నగారు నడితే ఈ 15 పైసలు ఇస్తే గంట సేపు ఎప్పుడు నెలకోసారి ఆదివారం పూట గంట సేపు సైకిల్ తొక్కటం. ఇక గంట టైం అవుతుందా టైం అవుతుందా బాధపడేటోళ్ళం. గంట దాటాక పోయి సైకిల్ ఇచ్చేయాల్సిందే. మాకు సైకిల్ లేవు. ఇలా మేడం కూడా చెప్పారు, మేడంకు ఇంటర్మీడియట్లో సైకిల్ వచ్చింది, మేడం 10th class cycle రాలే. కానీ చాలామంది నిన్న మొన్న కూడా కరీంనగర్లో ఈ సైకిల్ పంపిన తర్వాత చాలామంది స్టూడెంట్స్తో మాట్లాడినా. ఒక అమ్మాయి వచ్చి పాప ఏడిసి దానికి వచ్చి, సార్ నేను 8th class నుంచి మా నాన్నతో గొడవ పెట్టుకుంటున్నాను సార్, నాకు సైకిల్ కావాలి సైకిల్ కావాలంటే మా నాన్న కొనిచ్చే స్తోమత లేదు, కొనియాలి సార్, నాకు బాధ అనిపించింది సార్, కానీ ఇలా సైకిల్ వచ్చింది ఫుల్ హ్యాపీ సార్ అన్నది. ఇంకో అమ్మాయి వచ్చింది, ఇంకో అమ్మాయి వచ్చి పాప అమ్మాయికి బటన్స్ చినిగిపోయినాయి, కింద చెప్పులు లేవు అమ్మాయికి. మీ నాన్నగారు చేస్తారమంటే మా నాన్నగారు కూలి పని చేస్తారు సార్ అన్నది. సైకిల్ ఇస్తే నీకు ఏమనిపిస్తుంది అంటే పాప అమ్మాయి పటపట కళ్ళ నీళ్ళు వచ్చి ఏడ్చింది, సార్ మా నాన్నకే సైకిల్ లేదు సార్, మా నాన్న ఉదయం లేచి టిఫిన్ పట్టుకొని కూలీ పని పోయి సాయంత్రం పోయి పొద్దు నడుచుకుంటూ పోతాడు సార్ అడ్డ మీదకి. కూలి దొరికితే కూలి పని పోతాడు, లేకుంటే మళ్ళీ ఇంటికి వచ్చి బాధపడతాడు సార్, నన్ను కష్టపడి చదివిస్తుంది సార్. మా నాన్నకే సైకిల్ లేదు, ఇలా నాకు సైకిల్ వచ్చింది సార్, నేను చాలా హ్యాపీ సార్ అని చెప్పి అమ్మాయి చెప్పింది. ఇట్లా ఏదో రకంగా నేను పాదయాత్ర ఈ సైకిల్ ఇవ్వాలనే ఉద్దేశం ఎందుకు వచ్చిందంటే, నేను ప్రజా సంగ్రామ యాత్ర పేరు మీద ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు 150 రోజుల పాటు 1600 కిలోమీటర్ల ప్రజా సంగ్రామ యాత్రని చేసినప్పుడు ఎండల వర్షాల చలికాలం ఏ చూడకుండా చేసినాం మనం. చేసినప్పుడు పాలమూరు జిల్లాలో ఒక ఊరికి పోయినా, ఆ ఊర్లో బీడీ కార్మికులు అందరూ కూడా ఒక చెట్టు కింద కూర్చొని బీడీలు చేస్తున్నారు. నేను పోయిన వెంటనే అందరు నందికి ఎగబడ్డారు. ఏమి రాజకీయ నాయకులు వస్తారు పోతారు, ఎన్నికల కోసం వస్తారు పోతారు, మళ్ళా అడ్రస్ ఉండరని చెప్పి వాళ్ళందరూ నందికి ఎగబడ్డారు, ఆడవాళ్ళందరూ ఎగబడ్డారు నందికి. నేను చెప్పిన అమ్మాయి ఇప్పుడు ఎలక్షన్స్ లేవు, ఇంకా 3 సంవత్సరాలు 4 సంవత్సరాలకి ఎలక్షన్స్ లేవు, ఎలక్షన్ల కోసం రాలే నేను, ఓట్ల కోసం రాలే, మీ బాధలు కష్టాలు తెలుసుకుందామని వచ్చినా, నెక్స్ట్ మా ప్రభుత్వం వస్తే మీ బాధలు తీరుస్తామని చెప్పి వాళ్ళని సంధాయించిన తర్వాత అవన్నీ పక్క వేరు సార్. ఇంకొక పక్క గుడిసె ఉన్నది, ఆ గుడిసెలో ఒక ముసలం ఉంటుంది, వాళ్ళ బిడ్డ ఉంటుంది, ఆ బిడ్డకు ఒక కొడుకు ఉంటాడు, వాడు పిచ్చోడు అయిపోయింది సార్ అన్నాడు. ఆ పిచ్చోడు సార్ కొడుకు అని చెప్పన్నారు. వాళ్ళకు మన వర్షానికి గుడిసె కూలిపోతే మేమే మనిషికి 50 రూపాయలు 100 రూపాయలు ఇచ్చి గుడిసె కట్టించినాం సార్, ఫస్ట్ పైగా గుడిసె వేయించు సార్, అదైతే నేను మంచోడు అనుకుంటామని చెప్పి నాకు చెప్పిన తర్వాత ఆ గుడిసెలకు పోయాను నేను. వాళ్ళ భర్త చనిపోయాడు, వాళ్ళ అమ్మ, ఆ చిన్న బాబు 8th class బాబు కూర్చున్నాడు. నీ పేరు ఏం పేరు అంటే పేరు చెప్పిండు. నువ్వు స్కూల్కు పోతలేవా అంటే హే పోన్ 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 అంటున్నాడు నేను. ఈ పోన్ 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 అన్నందుకే ఆ పిచ్చోడని ముద్రేసిండు ఆ బాబు మీద. సరే అని చెప్పి వాళ్ళ అమ్మమ్మని అడిగినా, ఏమైందమ్మంటే ఏ వాడు పిచ్చోడు సార్ అంటుంది వాళ్ళ అమ్మమ్మ కూడా. వాళ్ళ అమ్మని అడిగితే వాళ్ళ అమ్మ కూడా వాడు పిచ్చిలేసింది సార్ అంటే వాళ్ళ అమ్మ అంటున్నది. కానీ అబ్బాయిని చూస్తే అట్లా లేడు, అబ్బాయి చాలా యాక్టివ్ ఉన్నాడు. వాళ్ళిద్దరిని వాళ్ళ అమ్మమ్మను వాళ్ళ అమ్మను బయటికి పంపించిన, నేను అంతను కూర్చున్నా, అరే నువ్వు నేను దోస్తున్నా పోయి దోస్తాన్ని ఇస్తే దోస్తు చేస్తావా చేస్తావా అంటే చేస్తా అన్నాడు. అన్ని వేరే విషయాలు మాట్లాడి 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 నువ్వు స్కూల్కు పోవాలంటే నేను ఏం చేయాలి అన్న. ఏ పోన్ సార్ పోన్ సార్ అన్నాడు. మీ ఫ్రెండ్స్ పేరు చెప్పరా అంటే 6 ఫ్రెండ్స్ పేరు చెప్పారు. వాళ్ళకి ఏముంది అన్న. సార్ వాళ్ళకు అందరికీ సైకిల్ ఉన్నాయి, నేను సైకిల్ ముడితే నన్ను కొడుతున్నారు. వాళ్ళ 6గురికి సైకిల్ ఉన్నాయి, నేను వాళ్ళ సైకిల్ ముడితే నన్ను కొడుతున్నారు సార్ అని చెప్పాడు. అప్పుడు అర్థమైపోయి సైకిల్ పంచాయతీ అని చెప్పని. నేను అడిగినా మరి స్కూల్కి పోవాలంటే ఏం చేయాలంటే నేను పోను సార్ అంటాడు వాళ్ళ. సరే నీకు సైకిల్ కొనిస్తే పోతావా అంటే ఆయన ఫేస్ మొత్తం వెలిగింది ఒకసారి. అప్పుడు ఆహా సైకిల్ కొనిస్తే స్కూల్ పోతాడు, మరి సైకిల్ కొనిస్తే స్కూల్ పోతావు, ఇయ్యాలే కొనిస్తా సైకిల్ అన్న. అప్పుడు నేను పోతా సార్ అన్నాడు. ఆ అబ్బాయి పిచ్చోడా పిచ్చోడా, కానీ ఊరు మొత్తం ఏం చేసింది, పిచ్చోడ ముద్రేసింది.
ఆ అబ్బాయిని మీ సోషల్ మీడియాలో చూసి ఉంటారు, మీ అందరికీ ఆ వీడియో వచ్చింది, నిన్న కూడా వచ్చింది వీడియో. ఆ అబ్బాయిని తీసుకుపోయి నేనే స్వయంగా తీసుకుపోయి సైకిల్ స్టోర్ పోయి సైకిల్ కొనిస్తే ఇలా అబ్బాయి ఒక 10 నెలల రోజుల క్రితం కూడా ఫోన్ చేసి, సార్ నేను రోజు స్కూల్కి పోతున్నా సార్, సైకిల్ను రోజు తూడ్చుకుంటున్నా సార్, నేను సైకిల్ను శుభ్రంగా ఉంచుకుంటున్నా, స్కూల్కి పోతున్నా అన్నాడు. ఇది సైకిల్ అంతా ఎంత ఇంపార్టెంటో దాని ఇంపార్టెన్స్ ఏందో ఇలా పాదయాత్ర సందర్భంగా దాదాపు 15-20 మందికి సైకిల్ కొనిచ్చిన. మీరు నమ్మరు, ఒక 5,000 నుంచి 10,000 మందికి చెప్పులు కొనిచ్చిన నేను. బాధ అనిపిస్తుంది అన్న, పాదయాత్ర చేస్తుంటే ఎండాకాలం పోతుంటే 15 మంది పిల్లలు ఉంటారు, దానిలో ఇద్దరు ముగ్గురు చెప్పులు ఉండయి, బట్టలు ఉండయి, మిగతా చెప్పులు ఉంటాయి. వాళ్ళందరూ వచ్చి నాతో సెల్ఫీ దిగుతారు. ఈ ఎవరైతే చెప్పులు ఉన్నాయో బట్టలు ఉన్నాయో, అరే ఈ సారు మాతో సెల్ఫీ దిగుతారో దిగుడో దూరం ఉంటారు, ఈ కాళ్ళు కాలుతుంటే ఇట్లా కొట్టుకుంటా ఉంటారు. బాధ అనిపిస్తుంది వాళ్ళందరినీ. నా కాళ్ళ మీద పెట్టుకుని కూడా సెల్ఫీ దిగిన. ఇట్లా దాదాపు 5,000 నుంచి 10,000 మందికి చెప్పులు కొనిచ్చిన నేను. మా వెనక మా గన్మెన్ ఉంటారు, చక్కర తీసి 500 1000 రూపాయలు ఇచ్చి ఆ బాబు చెప్పులు కొని ఇస్తాడు చూడంటే ఒక కార్యకర్త నుంచి పైసలు చేతికి ఇయ్యం, పోయి చెప్పులు కొనిచ్చే తీసుకురావాలి. ఇట్లా పిల్లలంటే నాకు ఒకటి అభిమానం, పిల్లలంటే ప్రేమ. మళ్ళీ ఇంకోటి చెప్తున్నా, నేను కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎంపీగా గెలిచిన అంటే ఒక 50% ఓట్లు ఈ పిల్లలు వాళ్ళ పేరెంట్స్తో నాకు ఓట్లు వేయించారు. ఈ పిల్లలు పేరెంట్స్తో ఓట్లు వేయించారు. కాబట్టి ఇవన్నీ గుర్తించిన తర్వాతనే మన కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారు బేటీ బచావో బేటీ పడావో ఈ కార్యక్రమం సందర్భంగా ఒక 100 సైకిళ్లను మెరిట్ స్టూడెంట్స్ ఇచ్చారు. 10th, 8th, 9th, 10th. ఈ సైకిల్ ఓన్లీ ఇప్పుడు 10th వాళ్ళకే కాదు, నేను పార్లమెంటు సభ్యునిగా ఉన్న రోజులు నెక్స్ట్ ఇప్పుడు 9th అమ్మాయిలు వచ్చి నాకు బోకే ఇచ్చిపోయారు. వాళ్ళకి చెప్పిన మీరు నెక్స్ట్ 10thకి వస్తారు కూడా మీకు కూడా సైకిల్ ఇస్తా, నెక్స్ట్ 8th వాళ్ళు 10thకి వస్తారు వాళ్ళు కూడా సైకిల్స్ ఇస్తా, 7th వాళ్ళు 10thకి వస్తారు వాళ్ళు కూడా సైకిల్స్ ఇస్తా. సైకిల్ నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న రోజులు ప్రతి సంవత్సరం 10th విద్యార్థిని విద్యార్థులకు పక్క గవర్నమెంట్ స్కూల్లో చదివే విద్యార్థిని విద్యార్థులకు సైకిల్ ఇస్తా. ఎందుకు సైకిల్స్ అంటే ఆ రోజు కలెక్టర్ గారు ఈ సైకిల్స్ 10th class మన మెరిట్ స్టూడెంట్స్ సైకిల్స్ ఇచ్చినాక మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. ఆ రోజు డిస్కస్ చేసినాం మేము, అరే పల్లెటూరులో పాఠశాలలు ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులు ప్రైవేటు పాఠశాలలో చదువుకునే స్తోమత ఉండదు. ఇలా గ్రామాలలో ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం ఉంది, ఆటోలో పోయే స్తోమత ఉండదు. కాబట్టి మార్నింగ్ 10th class చాలా ఇంపార్టెంట్ కాబట్టి మార్నింగ్ స్పెషల్ క్లాసెస్ ఉంటాయి, ఈవినింగ్ స్పెషల్ క్లాసెస్ ఉంటాయి. మార్నింగ్ జబ్బకు బ్యాగ్ వేసుకొని పిల్లలు పోతుంటే చాలా బాధ ఉంటుంది. చెప్పులుండయి, బట్టలు ఉండే సరిగా, కానీ క్లాస్కి పోవాలి, నేను మంచి చదువు చదువుకోవాలని చెప్పి ఒక తపన, ఒక ఆవేదన ఉంటుంది లోపల, ఒక లక్ష్యం ఉంటుంది లోపల.
కాబట్టి మార్నింగ్ క్లాసెస్ మిస్ అవుతారు, టైం లేక టైం లేట్గా పోయి సాయంత్రం ఇంటికి రావాలంటే కూడా రాత్రిపూట రావడము ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ డ్రాప్ అవుట్స్ ఎక్కువవుతున్నాయి. కాబట్టి ఈ విద్యార్థిని విద్యార్థులకు చదువు లోపల చేదోడు వాదోడు కావాలి, తృణమో ప్రణమో ఉడతా భక్తిగా మనం కూడా సహాయం చేయాలని చెప్పి ఉద్దేశంతో ఆ 100 సైకిల్ ఇచ్చిన తర్వాత ఫీడ్బ్యాక్ రావడంతో నేను ఒక సంకల్పం తీసుకొని ఎట్టి పరిస్థితిలో పిల్లలకు సైకిళ్ళు అందించాలని ఒక లక్ష్యంతో, మిమ్మల్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం చాలా బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. ఇవాళ ఈ కరీంనగర్లో సైకిళ్ల పంపిణీ కార్యక్రమం గురించి దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్నది, దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్నది. చాలా మంది కూడా నాకు ఫోన్ చేస్తున్నారు, ఎంపీలు ఫోన్ చేస్తున్నారు నాకు. ఎంపీలు ఫోన్ చేసి అరే మంచి ప్రోగ్రామ్ అన్న ఎట్లా చేస్తున్నావు అంటే చెప్తున్నా వాళ్ళందరూ కూడా, మీరు కూడా చేయండి, మంచి పేరు వస్తుంది మీకు, అందరినీ ఆదుకున్న వాళ్ళందరూ చెప్పి చాలా మందికి చెప్తున్నాను నేను. కాబట్టి ఎవ్వరు కూడా సైకిల్ రాకుండా ఉండదు, సైకిల్ పక్కా మీకు వస్తుంది. కేంద్రంలో ఉన్నది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. మీకు 2014 2015లో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రాకముందు మీ చదువుల కోసం విద్యకు గత ప్రభుత్వం ఇచ్చిన బడ్జెట్ ఎంత అంటే కేవలం 68,000 కోట్లు మాత్రమే బడ్జెట్ ఇచ్చారు. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చినాక మొన్నకు మొన్న ఈ సంవత్సర బడ్జెట్ 2025-26 బడ్జెట్ ఎంత అంటే 1,28,000 కోట్ల రూపాయలు కేవలం విద్య కోసం ఇచ్చారు వాళ్ళ. అంటే విద్యకు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఎంత ప్రాధాన్యత ఇస్తుందో అర్థం చేసుకోండి. ఈ 11 సంవత్సరాల కాలంలో 8 లక్షల కోట్ల రూపాయలను ఇలా విద్య కేటాయించినాం. ఇలా దేశవ్యాప్తంగా ఏకలవ్య పాఠశాలలు, సైనిక్ స్కూళ్ళు, నవోదయ స్కూళ్ళు, కేంద్రీయ విద్యాలయాలు, ఇటు అనేక విద్యా సంస్థలను నెలకొల్పుతూ ఇవాళ విద్యను ప్రోత్సహించే ప్రయత్నం చేస్తున్నాం మనం. కాబట్టి మీరందరూ కూడా మీ పేరెంట్స్, మళ్ళీ చెప్తున్నా, మీరు రోజు బుక్స్ చదివేటప్పుడు ఈ పేజీలు మరలేసేటప్పుడు మీ అమ్మా నాన్న యొక్క కష్టాలు ఆ పేజీలో కనబడాలి. బా మా నాన్న మా అమ్మ ఎంత కష్టపడుతున్నారు, చదివించే స్తోమతలు లేకుండా కూడా వాళ్ళు కష్టపడుతూ మమ్మల్ని చదివిస్తున్నారు, కాబట్టి నేను కష్టపడి చదవాలి. తల దించుకొని పాఠ్యాంశాలు చదవండి, భవిష్యత్తులో తల ఎత్తుకొని జీవించే పరిస్థితి వస్తుంది. మీ అమ్మా నాన్నల కష్టాలు మీరు చదువుతున్నప్పుడు పక్కగా కనబడాలి. స్టైల్గా తిరగండి, ఇబ్బంది లేదు. ఒక లక్ష్యం ఉండాలి. మీరు సక్సెస్ కావాలంటే ఇలా వేదిక మీద ఇంతమంది ఇప్పుడు కమిషనర్ చెప్పారు, వేదిక మీద ఇంతమంది అడిషనల్ కలెక్టర్ ఉన్నారు, వీళ్ళందరూ కష్టపడి లక్ష్యాన్ని ఎంచుకొని వచ్చారు. ఒక వ్యక్తి సక్సెస్ కావాలంటే ఫస్ట్ పట్టుదల ఉండాలి, తర్వాత క్రమశిక్షణ ఉండాలి, దాని తర్వాత లక్ష్యం ఉండాలి. కాబట్టి ఇవన్నీ ఉంటేనే ఎవరైనా సక్సెస్ అవుతాం. ఏం కాకుండా ఈసారి 10th తర్వాత ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ తర్వాత వట్టి కూర్చుంటే మీకు పెళ్లి చేస్తాం మీ అమ్మ నాన్న. ఏం చేయాలి? లక్ష్యం ఉండాలి. కలెక్టర్ కావాలన్నా డాక్టర్ కావాలన్నా మీ అమ్మ నాన్న చెప్తారు మీకు, బిడ్డ నేను చదివిస్తున్నా నువ్వు ఇదిగా.
అని చెప్పి ఒక లక్ష్యాన్ని మీకు ఇస్తారు. దాన్ని చేరుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి ఇటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మన కష్టాలు ఉంటాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ తెలుసు. ఆయన స్కూల్ పోతే హేళన చేసారు ఆయనను. ఆయనకు తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, బట్టలు లేవు. ఎన్ని హేళనలు చేసినా కూడా వాళ్ళు అన్ని ఎప్పుడు ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ అబ్బా నన్ను హేళన చేస్తున్నారు, నా పైసలు లేవు, సమాజాన్ని దూరం కొడుతున్నారని చెప్పి ఎప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ బాధపడలే, భయపడలే. దీన్ని అన్నింటినీ ఎదుర్కోవాలి, వీళ్ళ సంగతి ఏందో చూడాలి. ఇవాళ ఎవడైతే నన్ను హేళన చేస్తున్నారో వాళ్ళందరికీ నేనే స్ఫూర్తి కావాలని చెప్పి ఒక గొప్ప మహనీయునిగా ఈ భారతదేశానికి రాజ్యాంగం అందించిన వ్యక్తిగా ఏ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తినాడో దాన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. వాళ్ళ నరేంద్ర మోడీ గారు కూడా ఛాయంకునే వ్యక్తి, వాళ్ళ కుటుంబం ఛాయంకునే వ్యక్తి. పాపం దేశ ప్రధాని అయితే చాలా మంది హేళన చేశారు, అరే ఈ ఛాయ్ అమ్ముకుంటూ ప్రధాని చేస్తారని చాలా మంది అన్నారు. కానీ ఇలా ఛాయ్ అమ్ముకునే వ్యక్తి ఈ దేశ ప్రధాని అయ్యిండు. ఈ దేశాన్ని శక్తివంతమైన భారతదేశ నిర్మాణం చేయాలి, తల్లి భారత మాతను విశ్వగురు స్థానంలో ప్రతిష్ఠించాలని చెప్పి ఒక సంకల్పం తీసుకొని ఇలా ప్రపంచ దేశాలు కూడా ఇవాళ భారతదేశం వైపు చూస్తున్నాయంటే ఇలా ఎస్ నేను ఇండియన్ అని గల్లా ఎగరేసుకొని ప్రతి భారతీయుడు ప్రపంచవ్యాప్తంగా తిరుగుతున్నాడంటే ఆ మహానుభావుడు నరేంద్ర మోడీ కష్టపడుతున్న విషయాన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఇవన్నీ ఆలోచించాలి. కానీ సైకిల్ ఇచ్చినాం, బా సంజయ్ మోడీ గిఫ్ట్. ఏం గిఫ్ట్? మోడీ గిఫ్ట్ సైకిల్ ఇచ్చిండు, రేపొచ్చి రప్పరప్ప తిరుగుదాం తిరుగుదాం అని చెప్పి ఆలోచన ఉండదు. ఇవాళ ఈ సైకిల్ ఎందుకోసం ఇచ్చారు, దేనికోసం ఇచ్చారు? కాబట్టి సైకిల్ తొక్కేటప్పుడు కూడా గుర్తు రావాలి మీకు, అరే మాకు క్లాసెస్ మిస్ అవుతున్నాయని చెప్పి ఇలా సైకిల్ ఇచ్చి ప్రతి క్లాస్ అటెండ్ కావాలి. మనం చదువుకోవాలి, చదువుకున్న చదువు సమాజానికి ఉపయోగపడాలి. ర్యాంకుల కోసం చదవద్దు మీరు. ర్యాంకుల కోసం ప్రైవేట్ కాలేజ్ స్కూల్స్ ఉంటాయి. ఇలా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల గొప్పతనం ఏంటంటే మీకు టీచర్లు చదువు చెప్తారు, వాళ్ళందరూ కూడా బీఈడీలు ఎంఈడీలు క్వాలిఫై పెద్ద పెద్ద డిగ్రీలు చేస్తుండే ప్రభుత్వ పరీక్షలు క్వాలిఫై అయ్యి మీకు విద్య నేర్పుతున్నారు. ప్రైవేట్ పాఠశాలలో చాలా పాఠశాలలో గ్రాడ్యుయేషన్ కూడా ఉండదు వాళ్ళకు, కానీ లెక్చరర్గా టీచర్గా పనిచేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులందరూ కూడా మంచి పట్టు సామర్థ్యం ఉన్నటువంటి ఉపాధ్యాయులు వాళ్ళందరూ కూడా, దాన్ని మనం గుర్తించాలి. కాబట్టి మీరందరూ కూడా ఒక మంచి ఆలోచనతో చదువుకునే ప్రయత్నం చేయండి. ఈ సైకిల్ ఒక మంచి ఆలోచనతో మీకు పంపిణీ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో సైకిల్తో అవుతలే మనం. మీ 7th, 8th, 9th, 10th వరకు సైకిల్ చేస్తున్నాం. ఫస్ట్ ఎల్కేజీ నుంచి 6th వరకు, ఎల్కేజీ నుంచి 6th వరకు నెక్స్ట్ మోడీ కిట్స్ ఇస్తున్నాం. ఏంటి అవి? మోడీ కిట్స్. ఆ మోడీ కిట్స్లో ఒక మంచి బ్యాగు, 6 నోట్బుక్స్ ఇస్తాం, పెన్సిల్స్, ఎరేజర్స్ ఇస్తాం, ఒక స్టీల్ వాటర్ బాటిల్ ఇస్తాం. అవి కూడా రెడీ అవుతున్నాయి. ఈ సైకిళ్ళ పంపిణీ తర్వాత గవర్నమెంట్ స్కూల్లో చదివే విద్యార్థులందరూ కూడా మనం మోడీ కిట్స్ ఇస్తున్నాం. దీని ద్వారా ఏమవుతుందంటే రాబోయే రోజుల్లో ప్రైవేటు పాఠశాలతో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు పోటీ పడాలి. నెక్స్ట్ ప్రభుత్వ పాఠశాలలో అడ్మిషన్స్ ఇంకా పెరగాలి, ఇంకా పెరగాలి. మేము దేనికి తక్కువ కాదు, మేము ప్రైవేటు పాఠశాల కంటే మేమే హీరోలం అని చెప్పి చెప్పుకునే స్థాయికి రావాలని చెప్పి ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మనం చేస్తున్నాం. ఇవాళ ప్రైవేట్ పాఠశాల ఉంటుంది, 1 1 1 2 2 2 3 3 3 అని రిజల్ట్స్ కాగానే ర్యాంకులు వస్తాయి. అవన్నీ ర్యాంకులు కొనుక్కుంటున్నారు వాళ్ళు ర్యాంకులు కొనుక్కుంటున్నారు. కానీ మీరు కష్టపడి ర్యాంకులను సాధిస్తున్నారు. మీరు దాన్ని మనం గుర్తించాలి. మీకు ఉదాహరణ చెప్తా నేను కరీంనగర్లో గీతాభవన్ చౌరస్తా ఉంటే గీతాభవన్ స్వీట్ హౌస్ పోయిన వస్తారు. నేను ఆ స్వీట్ హౌస్ పోయిన తర్వాత నేను ఛాయ్ తాగడానికి పోతే ఒక పాఠశాలకు సంబంధించి ఒక పీటీ సార్ వచ్చేయండు. అన్న నమస్తే అంటే నమస్తే, ఏం సంగతి సార్, ఎటు వచ్చినావు అన్న. సార్ స్వీట్ పాకెట్స్ ఆర్డర్ ఇచ్చిన సార్ అన్నాడు. దేనికోసం అన్న అంటే, సార్ ఎల్లుండి రిజల్ట్స్ వస్తున్నాయి సార్ 10th, మాకు 6th rank వచ్చింది సార్ అంటున్నాడు. రిజల్ట్స్ ఎప్పుడు వస్తున్నాయి? ఎల్లుండి. ఎల్లుండి రిజల్ట్స్ వస్తున్నాయి సార్, మా పాఠశాలకు 6th rank వస్తున్నది, మేము స్వీట్లు వంచడానికి పటాకాలు కాలడానికి మేము రెడీ అవుతున్నాం సార్ అన్నాడు. ఎట్లా తెలిసింది ఆయనకు? నేను చూసినా సరే చూద్దామని చూసరికి నిజంగా 6th rank వచ్చింది వాళ్ళకు. ఎట్లా వచ్చిందా ర్యాంకు? ఎట్లా వచ్చింది ర్యాంకు? కొనుక్కున్నారు వాళ్ళు. కానీ మన ప్రభుత్వ పాఠశాలలో టీచర్లు కానీ హెడ్ మాస్టర్ కానీ ర్యాంకు కొనుక్కుందామంటారా? ఏమంటారు? ర్యాంకు సాధించాలంటారు. ఎలా ఉపాధ్యాయులు కూడా పిల్లలు ఉంటారు, మీ లెక్క వాళ్ళ ఇంట్లో పిల్లలు ఉంటారు. కానీ ఉదయం 8 గంటలకే ఇంట్లో వంట చేసి వచ్చి ఏదో పని చేసి వచ్చి మీకు చదువు చెప్తారు. సాయంత్రం దానికే మీతో ఉంటారు. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలు పడుకుంటారు. మళ్ళీ పొద్దున పిల్లలు స్కూల్కి పోతారు, ఎవరు బిజీ వాళ్ళది. ఇవాళ వాళ్ళ పిల్లలకు ర్యాంకులు వస్తే ఉపాధ్యాయులు సంతోషపడరు. ఎవరికి ర్యాంకులు సంతోషపడతారు? మేము చదువు చెప్పినా మా విద్యార్థులకు ర్యాంకులు వస్తేనే సంతోషపడతారు. అంత గొప్ప వృత్తి ఉపాధ్యాయ వృత్తి. కాబట్టి ఒకవైపు తల్లిదండ్రులు, ఒకవైపు ఉపాధ్యాయులు, వాళ్ళందరినీ గుర్తుంచుకోవాలి. గుర్తుంచుకొని మీరు కష్టపడి చదవాలి, చదివి ఉన్నత స్థానానికి వెళ్ళాలి. ఒక లక్ష్యాన్ని ఎంచుకోండి, తప్పకుండా ముందు పోండి, మీ భవిష్యత్తు మంచిగా ఉంటుంది. ఈ సైకిల్ వాడేటప్పుడు కూడా సాయంత్రం దగ్గర ఉంచుకోవాలి. మళ్ళీ మీ ఇంట్లో మీ అక్క చెల్లె చిన్న తమ్ముళ్ళు చెల్లెలు సైకిల్ దొక్కుంటే ప్రమాదాలు వస్తాయి. మీరు కూడా ప్రమాదాలకు గురి కాకుండా ప్రశాంతంగా సైకిల్ నడుపుకోవాలి. పోయేటప్పుడు లెఫ్ట్ సైడ్, వస్తేప్పుడు రైట్ సైడ్ పెట్టుకోవాలి. ఇలా మంచి సైకిల్, బ్రాండెడ్ సైకిల్ అయితే కొత్త సైకిల్ కాబట్టి రోజు ఫిట్టింగ్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి కొంచెం నట్లు బోల్ట్ ఇట్లా కొంచెం స్క్రూ లూజ్ అయితే మీరు ఫిట్ చేసుకోవాలి. ఒక 10 డేస్ తర్వాత మీ సైకిల్ అన్నింటిని కూడా సర్వీసింగ్ చేయించుకోవాలి. కొత్త కారు కొన్నా, కొత్త హెలికాప్టర్ కొన్నా కూడా ఒక 1 వీక్ తర్వాత ఏమైతుందంటే అన్ని లూజ్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి అవన్నీ మళ్ళీ తిరిగి ఫిట్ చేసుకోవాలి. ఒక్కసారి ఫిట్ చేసుకుంటే మళ్ళీ బ్రహ్మాండంగా ఉంటాయి. ఆ సైకిల్ అన్ని బ్రాండెడ్ సైకిల్స్, దాన్ని మంచిగా ఉపయోగించుకోండి, మంచిగా వాడుకోండి, జాగ్రత్తగా వెళ్ళాలి. ఎవరైతే ఇక్కడికి రాలేదో, ఇది ఓన్లీ హుజురాబాద్ ప్రాంతానికి సంబంధించిన విద్యార్థులకు మాత్రం ఇక్కడ ఇస్తున్నాం. మిగతా మండలం సంబంధించి విద్యార్థులు ఎవరు ఉన్నారో ఆ మండలానికి, ఆ స్కూల్కే సైకిల్ పంపిస్తాం. అది 2 రోజులు, రేపా ఎల్లుండా ఈ వారం రోజుల లోపల ఆ మండలానికే సైకిల్స్ పోతాయి, అక్కడనే సైకిల్స్ ఇస్తాం. కాబట్టి సైకిల్స్ అందరూ జాగ్రత్తగా వాడుకోండి. ఇంకా మీకు ర్యాంక్స్ వస్తే మాకేముండాలి నెక్స్ట్, అబ్బా సైకిల్స్ వంచితే ఫస్ట్ ర్యాంక్స్ వచ్చింది గవర్నమెంట్ స్కూల్లో, కాబట్టి నెక్స్ట్ మేము స్కూటీలు వంచాలి. అట్లా ఆలోచన రావాలి. అట్లా ఆలోచన రావాలంటే ఏం చేయాలి? మీకు మీరు మంచి ర్యాంక్ చేసుకోవాలి. మళ్ళీ రేపటి నుంచి దొరకబట్టి నన్ను స్కూటీలు కొనిమంటే నేను కొనిచ్చే స్థాయి లేదు నాకు. మాకు ఆలోచన రావాలి, అరే సైకిల్స్ కొనిస్తేనే ఫస్ట్ ర్యాంక్ వచ్చింది గవర్నమెంట్ స్కూల్లో, నెక్స్ట్ స్కూటీ కొనిద్దాం, అట్లా ఆలోచన రావాలి. కాబట్టి అట్లా మీరు కష్టపడి పనిచేయాల్సింది మీ అందరికీ విజ్ఞప్తి. అందరూ వాటర్ తాగండి, ఎండ బాగున్నది, వేడి ఎక్కువ ఉన్నది, ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా మీరు ప్రశాంతంగా సైకిల్తోని ముందుగా ప్రదర్శిద్దాం. మేము కూడా జెండా ఊపి మీరు ర్యాలీని మీ సైకిల్ని ప్రారంభిస్తాం. అందరికీ నమస్కారం. భారత్ మాతాకి జై.